హేమ
ఇప్పుడే నా hair test, nail, blood, urine ఇప్పుడు తీసుకుంటున్నారు. ఇప్పుడు దాకా మీరు వేసిన న్యూస్ రాంగ్.
తెలుగు చిత్రసీమలో నటి హేమ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
నేను హైదరాబాద్ వచ్చేసాను. నేను మా ఇంట్లోంచి బిర్యానీ వీడియో పెట్టాను నేను,
చాలా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మెప్పించి మంచి గుర్తింపు తెచ్చుకుందామె. అంతే వివాదాలను కూడా మూటగట్టుకుంది.
అర్థమైందా? ఇప్పుడు తీసుకుంటున్నారు. దీంట్లో నెగిటివ్ వస్తుందా పాజిటివ్ వస్తుందా తర్వాత. నేను ఏ తప్పు చేయలేదబ్బా, మీకు అందరికీ అర్థమైంది కదా.
రీసెంట్గా బెంగళూరు రేవ్ పార్టీలో హేమ అంశం సంచలనంగా మారింది. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ ఇప్పుడు మళ్లీ చర్చనీయాంశంగా మారుతోంది.
ఏం తీసుకోలేదన్నా.
దేశవ్యాప్తంగా సంచలనం రేపిన బెంగళూరు rave party కేసులో సెంట్రల్ క్రైమ్ విభాగానికి చెందిన పోలీసులు కొరడా ఝులిపించారు. ఈ కేసులో దాదాపు వందకు పైగా మంది పాల్గొన్నారనే విషయం తెలిసిందే. హైదరాబాద్కు చెందిన బిజినెస్ మ్యాన్ బర్త్డే సందర్భంగా జరిగిన పార్టీలో తెలుగు సినీ ప్రముఖులు పాల్గొన్నారనే వార్తలు గుప్పుమంటున్నాయి. సినీ నటి హేమ మాత్రం అడ్డంగా ఈ కేసులో బుక్ అయింది. ఆమెను సోమవారం అంటే జూన్ మూడవ తేదీన ఆమెను హైదరాబాద్లో బెంగళూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రేవ్ పార్టీని భగ్నం చేసిన తరువాత హేమ తొలుత బుకాయించింది. తాను హైదరాబాద్లోనే ఫామ్ హౌస్లో ఉన్నానని, బిర్యానీ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నానంటూ వీడియో రిలీజ్ చేసింది. పట్టుబడిన ప్లేస్ నుంచే వీడియో రిలీజ్ చేసింది హేమ. రెడ్ హ్యాండెడ్గా దొరికేసింది. rave party కేసులో హేమ ఇతర సినీ వ్యాపార ప్రముఖులకు రక్త పరీక్షలు నిర్వహించారు. బెంగళూరు పోలీసులు నిర్వహించిన పరీక్షల్లో నమూనాలు పాజిటివ్గా రావడంతో కేసు బుక్ చేశారు. అనంతరం ఆమెకు నోటీసులు పంపించగా స్పందించలేదు. మరోసారి ఆమెకు నోటీసులు పంపించినా రియాక్ట్ కాకపోవడంతో నేరుగా బెంగళూరు పోలీసులు హైదరాబాద్కు వచ్చారు అని మీడియాలో రాశారు. ఇప్పటికే రెండుసార్లు నోటీసులు అందుకున్న నటి హేమ స్పందించకపోవడంతో సోమవారం బెంగళూరు పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో ఆమెను మంగళవారం కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలిస్తారనేది ప్రాథమిక సమాచారం. ఈ విషయంపై బెంగళూరు పోలీసులు, హేమ ఫ్యామిలీ వర్గాలు స్పందించాల్సి ఉంది. ఇప్పటికే విడుదలైన వీడియోల ప్రకారం హేమను బెంగళూరు పోలీసులు తీసుకెళ్తుండగా నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఆ రోజు నేను ఇంట్లోనే ఉన్నా, బిర్యానీ చేస్తున్నా అంటూ మాట్లాడిన మాటలైతే వైరల్గా మారుతున్నాయి.